వాళ్లకు ఈ సంవత్సరం నుండి చాలా తీవ్రమైన సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, న్యాయపరంగా, కుటుంబపరంగా సమస్యలు, పెను సంచలనాలు, తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణగండాలు. సో కర్కాటక రాశి వారికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న రాసుల్లో చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్న రాశి తులారాశి.
తులారాశి. చెప్పండి గురుగారు, అయితే మొదలు పెడదాం, ఒక్కొక్క రాశితో మొదలు పెడదాం.
స్టార్ట్ చేద్దాం. ఓకే, మేషరాశి కనుక తీసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల మూడు మధ్యలో ఎవరైతే పుట్టి ఉంటారో వాళ్లకు ఈ సంవత్సరం నుండి చాలా తీవ్రమైన సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, న్యాయపరంగా, కుటుంబపరంగా సమస్యలు, పెను సంచలనాలు, తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణగండాలు, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గడము, మార్కులు తగ్గడము, అనుకున్న ప్లేసుల్లో ప్లేస్మెంట్స్ లేకపోవడము, వీసాలు రాకపోవడము, వచ్చిన వీసాలు రిజెక్ట్ అవ్వడము, తిరిగి దేశానికి రావడము, ఉద్యోగాలు లేకపోవడము, అలాగే ప్రేమలో వైఫల్యం చెందడము, అలాగే రైతులకు పంటలు నష్టపోవడము, అలాగే వ్యాపారస్తులకు జిఎస్టీలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్యలు ఏర్పడము, అలాగే బ్యూరోక్రాట్లు, గవర్నమెంట్ పెద్ద ఉద్యోగస్తులకు సిఐడి, ఏసీబీ, సిబిఐ లాంటి కేసులు, వ్యాపారస్తులకు ఈడీ లాంటి కేసులు, ఇవన్నీ కూడా బాధించే అవకాశం ఉంది. అంటే ఇంచుమించుగా వందకు తొంభై ఐదు శాతం మేషరాశికి నెగిటివ్ ఉందనే అర్థం. సో వీళ్ళు ఏం చేసుకోవాలి? ఇప్పుడు మనం రెమెడీ చెప్తా ఉన్నాం. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
శుభం.
అండ్ నలుపు వస్తువులు, నలుపు కార్లకు దూరంగా ఉండండి.
ఓహో,
ఇది మేషరాశి వారికి ఇచ్చే రెమెడీ. సో కర్కాటక రాశి వారికి సంబంధించి తొంభై శాతం బాగుంది, కానీ రెండు సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, వ్యయ గురువు మే తొమ్మిది నుండి వస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిది నుండి గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. దానివల్ల కాళ్ళు చేతులకు దెబ్బలు తగిలే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి. అదే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకైతే మేజర్ హెల్త్ ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశిలో ఎవరైనా అరవై సంవత్సరాలు దాటిన వారు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే జాగ్రత్తలు తీసుకోండి, ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే అన్ని వయసుల వాళ్ళకు వచ్చే సమస్య ఏంటంటే తడి ప్రదేశాల్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, కాలు జారి కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకునే అవకాశం ఉంది. సో వీళ్లకు రెమెడీ ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు పసుపు రంగు ఎల్లో షర్ట్ కానీ లేదా మ్యాంగో కలర్ ఎల్లో షర్ట్ కానీ ధరించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు, గురువారం మాత్రమే. సో గురువు నీచంలో ఉన్నాడు కాబట్టి. సో ఇది కర్కాటక రాశి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న రాసుల్లో చాలా డేంజరస్ పొజిషన్లో ఉన్న రాశి తులారాశి.
తులారాశి. ఓహో,
డబ్బుకు తిరుగు లేదు, ఇది ఒకటే ప్లస్ పాయింట్. డబ్బు ఒక్క రూపాయి దగ్గర వంద రూపాయలు వస్తాయి, కానీ సంచలనం జరిగే అవకాశం ఉంది. న్యాయపరమైన చిక్కులు, జైలుకు వెళ్ళాల్సి రావచ్చు, కనీసం కోర్టుకైనా వెళ్ళాల్సి రావచ్చు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, న్యాయపరమైన చిక్కులు అంటే ఈడీ లేదా IT లేదా సేల్స్, జిఎస్టీ ఇలాంటి కమర్షియల్ ట్యాక్స్ లాంటి గొడవలు వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకైతే ఈడీ సమస్యలు, సిబిఐ, ఏసీబీ లాంటి సమస్యలు. అంటే మొత్తం మీద న్యాయపరమైన చిక్కులు, ఆరోగ్యపరమైన చిక్కులు, సమాజంలో చెడ్డ పేరు, ఆరోగ్య భంగాలు తులారాశి వారికి ఏర్పడనున్నాయి. మరి ఏం చేసుకోవాలి వీళ్ళు?
పరిహారం.
తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం, నలుపు రంగు కార్లకు దూరంగా ఉండడం, అలాగే బెంజ్ కారు కనుక ఉంటే దాన్ని కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టడం. సో ఖచ్చితమైనటువంటి పని ఇవి చేయాల్సిందే. ఇవి చేయకపోతే మాత్రం సమస్యల పాలయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది తులారాశి. ధనుసు రాశి వారికి ఇంచుమించుగా ఎనభై శాతం అనుకూలంగా ఉంది. కాకపోతే డబ్బులు విపరీతంగా వస్తాయి. ఖర్చు పెట్టడంలో తొందరపాటు వల్ల, ఇన్వెస్ట్ చేయడంలో తొందరపాటు వల్ల ధన నష్టం అనేది కనిపిస్తూ ఉంది. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్య భంగం కనిపిస్తూ ఉంది. ఈ రెండు మినహా ఎటువంటి సమస్యలు లేవు. వీళ్ళు చే తీసుకోవాల్సినటువంటి రెమెడీలు ఏమిటంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ, మరియు ప్రతి శుక్రవారం నాడు ఖచ్చితంగా ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడం వల్ల మ్యాక్సిమం మ్యాక్సిమం పాజిటివ్గా ఉండేటువంటి అవకాశం ఉంది.
శుక్రవారం పసుపు రంగు.
పసుపు రంగు, ఎందుకంటే వీళ్ళకు శుక్రుడు కొద్దిగా వీక్గా ఉన్నాడు ధనుసు రాశి వాళ్ళకు, అందుకని పసుపు రంగు దుస్తులు వేయడం వల్ల ఫైనాన్షియల్గా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. సో కుంభరాశి వారికి ఏలినాటి శని కంటిన్యూ అవుతోంది. ఆ రెండవ ఇంట్లో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. అది విద్యాభావము, ధనభావం కాబట్టి అతిపెద్ద ధన నష్టం అనేటువంటిది మీ కుటుంబాన్ని బాధించే అవకాశం ఉంది. అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ ద్వారా, ఉదాహరణ మీరు ఒక ల్యాండ్ కొన్నారు, లిటిగేషన్ అవ్వచ్చు, ఇల్లు కొన్నారు, లిటిగేషన్ అవ్వచ్చు, ప్రాపర్టీలో పెట్టారు, లిటిగేషన్ అవ్వచ్చు, లేదా వ్యాపారంలో పెట్టారు, లిటిగేషన్ అవ్వచ్చు. అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఉండడం అనేటువంటిది జాగ్రత్త తీసుకోవాలి. సో అదొకటే కనిపిస్తూ ఉంది. అంటే అతిపెద్ద ధన నష్టం కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరము, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదొకటే కుంభరాశి వారికి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. ఇక చివరిది అయినటువంటి మీనరాశి, ఈ సంవత్సరం చాలా కష్టతరంగా ఉన్నటువంటి రాశి, లైఫ్ అండ్ డెత్గా ఉన్నటువంటి రాశి మీనరాశి. ఏలినాటి శని జన్మంలోకి వస్తూ ఉంది. అలాగే మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉంది. సో ఏ రకంగా తీసుకున్నా సంతానపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, న్యాయపరంగా, సామాజికంగా ఏ రకంగా చూసుకున్నా నెగిటివే. సో ఒకే ఒక మాట, ఇంచుమించుగా పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా మీనరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ సంవత్సరం పరీక్షాకాలం అని చెప్పాల్సి ఉంటుంది. ఏ రకంగా తీసుకున్నా మీరు గట్టెక్కడం చాలా కష్టం. కాబట్టి
ఏ ఏ నక్షత్రాలు వస్తాయి స్వా వేణుస్వామి గారు?
ఉత్తరాభాద్ర, రేవతి, పూర్వభాద్ర. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. సో ఇది మీనరాశి. సో మీనరాశి వాళ్ళు చాలా సమస్యలు పడే అవకాశం ఉంది.
అవును.
సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా చేయాల్సింది నల్ల బట్టలకు దూరంగా ఉండండి. మరీ ముఖ్యంగా లెదర్ నల్ల వస్తువులకు దూరంగా ఉండండి. కార్లకు దూరంగా ఉండండి. తిరునల్లారు శనేశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు. ఇది ఓవరాల్గా ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాశుల ఫలితాలు.
చివరిగా వేణుస్వామి గారు, ప్రముఖుల విషయంలో ఏమైనా కీలకమైన కొట్టొచ్చినట్టు ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? మనకు తెలిసిన నలుగురు ఐదుగురు ప్రముఖులు కావచ్చు.
అంటే ప్రముఖులు అంటే తెలుగు రాష్ట్రాలలో కనిపించేవి తెలుగు చిత్ర పరిశ్రమ అనేటువంటిది మీనరాశి, తెలుగు రాజకీయాలు అనేటువంటిది తులారాశి. మనం మాట్లాడుకున్న రెండు రాసుల్లో ఈ రెండు రాసులు ఉన్నాయి. అన్ని రాసుల్లో తులారాశి డేంజర్ జోన్లో ఉంది, మీనరాశి డేంజర్ జోన్లో ఉంది.
సో రాజకీయాలు, సినిమా పరిశ్రమ,
సో రాజ సినిమా పరిశ్రమ ఈ రెండు ఈ నెల ముప్పై తర్వాత పెను సంచలనాలకు కారణభూతమయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఎక్స్ట్రీమ్ చేంజెస్ కనిపిస్తున్నాయి, ఎవరు ఊహించినటువంటి చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇంకో విషయం చెప్తున్నా, ఎవడి తెలివికి కూడా అందవు, ఎవడి తెలివికి కూడా అందవు.
ఆహా,
మంచి మంచి విశ్లేషకుల తెలివికి కూడా అందనంత స్థాయికి తెలుగు రాజకీయాలు ఎదుగుతా మారతాయి. మార్పులు, పెనుమార్పులు. తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి భారతదేశం అంతా మన వైపు ఒక దుర్ఘటన జరగడం వల్ల ఇటువైపు చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భారతదేశం అంతా మన వైపు చూస్తుంది, అలాగే ప్రపంచ తెలుగు వాళ్ళంతా మన వైపు చూసేటువంటి అవకాశం ఉంది ఒక సంచలనం కారణం చేత. సో దాంట్లో కూడా తెలుగు రాజకీయాలు, తెలుగు చిత్ర పరిశ్రమకు ఎవరైతే సమస్యల బారిన పడతారో వాళ్ళు మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళు లేదా తులారాశి వాళ్ళు అయ్యేటువంటి అవకాశాలు వందకి వంద శాతం కనిపిస్తున్నాయి.
ఖచ్చితంగా మీరు చెప్పిన పరిష్కారాలు, పరిహారాలు అన్నీ చేయించుకుని ప్రజలందరూ బాగుండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుందాం వేణుస్వామి గారు.
ఎస్, తప్పకుండా.
చివరిగా సాక్షి ప్రేక్షకులకి మీ సందేశం.
యా, సాక్షి టీవీ ప్రేక్షకులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో అందరూ సుఖ సంతోషాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం చేత సుభిక్షంగా రాష్ట్రం ఉండాలని, రెండు తెలుగు రాష్ట్రాలు వర్ధిల్లాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం వేణుస్వామి గారు.